Hello students, welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. గత 9 ఇయర్స్గా నేను నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ని ఓపెన్ చేసి చూస్తున్నారో అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది అరౌండ్ 80% మెంబర్స్ అనేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారనమాట. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు చాలా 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 హెల్ప్ అవుతుంది. మీ యొక్క ఎంకరేజ్మెంట్ అనేది మాకు చాలా చాలా అవసరం అండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే సో ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సో మేము ఏదైతే క్లాస్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత కొన్ని ఎగ్జాంపుల్ సమ్స్ అయితే మీకోసం విడిచిపెట్టడం జరుగుతుంది. వాటికి ఆన్సర్ అనేది చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 40 డేస్కి సంబంధించి ఛాలెంజ్ ఏదైతే ఉందో అందులో మనం సక్సెస్ఫుల్గా 5 డేస్ అయితే కంప్లీట్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు మనకి 50+ మెంబర్స్ అనేవాళ్ళు ఈ ఎగ్జామినేషన్లో ఎన్రోల్ అయితే అవ్వడం అయితే జరిగిందండి. సో మనకేంటంటే ఇంకా ఎగ్జామినేషన్ అనేది మనకి చాలా చాలా తక్కువ టైం ఉంది కాబట్టి మీలో ఇంకా ఎవరైనా సరే ఇంకో ఎన్రోల్ కాని ఉన్నట్లయితే సో ఖచ్చితంగా ఎన్రోల్ అయితే అవ్వండి. ఇది మీకు చాలా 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 యూస్ఫుల్ అయ్యే సెషన్ అనమాట. సో 40 డేస్ కూడా మీకు 40 వీడియోస్ అనేవి రావడం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ 6కే మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అట్ that same time ఆ వీడియోస్కి సంబంధించి ఎగ్జామినేషన్ కూడా మన యాప్లో అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మీరు ఏం ప్రిపేర్ అవ్వాలి, సో ఏ ఏ టాపిక్స్ మీద మీరు గ్రిప్ అనేది పెంచుకోవాల్సి ఉంటుంది, ఎటువంటి సమ్స్ అనేవి మనకి ఎక్కువగా వస్తుంటాయి అనేది సో ప్రతి ఒక్కటి కూడా ఈ 40 డేస్ సెషన్లో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. At that same time final ఎగ్జామినేషన్లో మనకి ఎటువంటి సమ్స్ అనేవి వస్తాయి ఏంటనే దాని గురించి ఆలోచించి మీకు ఎగ్జామినేషన్ పేపర్స్ అనేవి ఎవ్రీడే మేము ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఒక ఆర్డర్ వైజ్లో అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఆ ఎగ్జామినేషన్ సెషన్లో మీరు జాయిన్ అయినట్లయితే 100% అయితే మీకు యూజ్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి మీరు జాయిన్ అవ్వండి. ఓకేనా? సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మన Annapurna Academy నుంచి సో జనవరి 10th నుంచి మనకి సైనిక్ స్కూల్ అండ్ నవోదయకు సంబంధించి లాంగ్ టర్మ్ బ్యాచెస్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందండి. సో తప్పకుండా ఏదైతే ఈ విషయం ఉంటుందో ఇది మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్కి అయితే ఫార్వర్డ్ చేయండి. లాస్ట్ ఇయర్ మనం చూసుకున్నట్లయితే మన Annapurna Academy నుంచి 94 మెంబర్స్ అయితే నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించి సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. అందులో 82 మెంబర్స్ అనే వాళ్ళు కేవలం నవోదయ కోసం సెలెక్ట్ అవ్వడం అయితే జరిగిందండి. ఇది చాలా మంచి రికార్డ్ మన ఇన్స్టిట్యూట్ నుంచి. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా మన ఇన్స్టిట్యూట్ నుంచి 40 and 50 members పైన మనకి ఎవ్రీ ఇయర్ అయితే సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది, ఓన్లీ త్రూ ఆన్లైన్ క్లాసెస్ ద్వారా మాత్రమే. మనం ఈ ఆన్లైన్ క్లాసెస్లో సైనిక్ స్కూల్కి సంబంధించి అయినట్లయితే సో 1000+ వీడియో సెషన్స్ అనేవి మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మనం 500+ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే కంప్లీట్ ఏదైతే మెటీరియల్స్ ఏవైతే ఉంటాయో మెటీరియల్స్ అనేవి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రాక్టీస్ మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాము. అలాగే ఎగ్జామినేషన్స్ దగ్గర చూసుకున్నట్లయితే online examinations and PDF files రూపంలో మీకు ఎగ్జామినేషన్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇందులో మనకి డైలీ వైజ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, వీక్లీ వైజ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, అలాగే మనకి ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి ఉంటాయి. మనకి సిలబస్ అనేది మనకి 3 టైమ్స్ అనేది మనకి ఏంటంటే రివిజన్ అనేది కావటం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే వన్స్ ఎప్పుడైతే మనకి సిలబస్ అంతా కంప్లీట్ అయిపోతుందో అక్కడ నుంచి ప్రాక్టీస్ సెషన్ అనేది స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఫైనల్ ఎగ్జామినేషన్ అనేది ఏ విధంగా ఉంటుందో ఆ మోడల్లో మీకు పేపర్స్ అనేవి ఇవ్వటం అయితే జరుగుతుంది. At that same time 50 mega grand test అయితే మనం కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇలా మనకి ఏదైతే సైనిక్ స్కూల్ సెషన్ ఉంటుందో దీనికి సంబంధించి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే మనకు ఉంటాయి. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే సో అరౌండ్ 40,000 ప్లస్ బిట్స్ ఏవైతే ఉంటాయో మ్యాథ్స్ కానీ సో రిమైనింగ్ సబ్జెక్ట్ సంబంధించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో తద్వారా ఏంటంటే మనం ఈ 12 మంత్స్ కోర్స్ అయితే ఉంటుందో 12 మంత్స్ కూడా మనం కంప్లీట్గా కోర్స్ అనేది కంప్లీట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ 12 మంత్స్లో మనకి సో రివిజన్, ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా మనకి కంప్లీట్ అవుతాయి కాబట్టి సో ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఖచ్చితంగా సైనిక్ స్కూల్ సీట్ సంపాదించే క్యాపబిలిటీస్ అయితే సంపాదించడం అయితే జరుగుతుంది. అండ్ కమింగ్ టు మనం నవోదయ చూసుకున్నట్లయితే నవోదయ కూడా సేమ్ అండి. మనం సో 700+ ఏదైతే వీడియోస్ అయితే ఉంటాయి, వీడియో సెషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. At that same time examinations కూడా మనకి అరౌండ్ 350 to 400 దగ్గర ఎగ్జామినేషన్స్ అయితే మనం Annapurna Academy నుంచి అయితే మనం కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో మనకి 200+ ఆన్లైన్ ఎగ్జామినేషన్స్ మనకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. So at that same time syllabus ఏదైతే ఉంటుందో సిలబస్ కూడా మనకి 3 టైమ్స్ మనకి రివిజన్ అనేది కంప్లీట్ అవుతుంది. వన్స్ ఒకసారి రివిజన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత, వన్ రివిజన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత అంటే మనకి వన్స్ ఒకసారి సిలబస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత అక్కడ నుంచే మనకి ప్రాక్టీస్ పేపర్ సెషన్స్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఫైనల్ ఎగ్జామినేషన్ అనేది ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అట్ that same time మనం ఏదైతే రిమైనింగ్ 2 రివిజన్స్ కంప్లీట్ చేసుకుంటామో ఈ రివిజన్ టైంలో కూడా మనం నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. At that same time starting నుంచి మనం ఎండింగ్ వరకు ఎవ్రీడే కూడా ఎగ్జామినేషన్స్ మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. లెసన్ వైజ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, అలాగే మనకి మంత్లీ ఎగ్జామినేషన్స్, వీక్లీ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. అలాగే గ్రాండ్ టెస్ట్ ఎక్కడ చూసుకున్నా సరే మనం 50+ గ్రాండ్ టెస్ట్ కూడా మనం కండక్ట్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో టోటల్గా ఈ రెండు సెషన్స్ ఏవైతే ఉంటాయో ఆన్లైన్ కోర్సెస్ అనేవి లాంగ్ టర్మ్ కోసం మనం లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి ఏదైతే మనకి జనవరిలో 10th మనకి స్టార్ట్ అవుతుంది అప్డేట్, మనకి మళ్ళీ జనవరిలో మనకి ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతాయి కాబట్టి అప్పటి వరకు మనకి కంటిన్యూ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అరౌండ్ మనకి 12 మంత్స్ మనకి ఈ కోర్స్ అయితే మనకి కంటిన్యూ అవుతుంది. సో గాయస్, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్లో ఎవరైనా సరే నవోదయ సైనిక్ స్కూల్ కోసం ప్రిపేర్ అవుతున్న పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, చేసినట్లయితే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఓకే, ఈరోజు 40 డేస్ ఏదైతే ఛాలెంజ్ ఉంటుందో ఆ ఛాలెంజ్కి సంబంధించి సో 5th day మనం ఏదైతే జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్ సంబంధించి అయితే సో క్లాస్ అయితే ఈరోజు వినడం జరుగుతుంది. జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్ అనేది చాలా చాలా ఈజీగా ఉంటుందండి. అది ఏ విధంగా చేయాలి ఏంటనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ విధంగా మీరు కంప్లీట్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా మీరు చేసుకోగలుగుతారనమాట. ఓకే, సో ఓకే స్టూడెంట్స్, ఈరోజు మనం జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్ గురించి అయితే నేర్చుకుందాం. So first of all geometrical figure completion అంటే ఏమిటి అనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఈ లెసన్ నుంచి మనకి సో ప్రశ్నలు అనేవి ఏ విధంగా వస్తాయంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనకి సో ఒక పిక్చర్ అయితే వాళ్ళు ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. ఆ పిక్చర్ని మనకి 2 పార్ట్స్గా డివైడ్ చేస్తారు. సో 2 పార్ట్స్గా డివైడ్ చేసిన దాంట్లో సో ఒక పార్ట్ అనేది మనకి క్వశ్చన్ డయాగ్రామ్లో ఇవ్వటం జరుగుతుంది. అండ్ అనదర్ డయాగ్రామ్ అనేది ఏదైతే సెకండ్ పార్ట్ ఉంటుందో ఆ పార్ట్ అనేది మనకి ఆన్సర్ ఫిగర్స్ ఏవైతే ఉంటాయో అందులో మనకి ఇవ్వటం అయితే జరుగుతుంది, రైట్? సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే, సో ఇప్పుడు మనకి క్వశ్చన్ డయాగ్రామ్లో ఏదైతే ఒక పార్ట్ ఉందో దానికి అటాచ్ చేస్తే కంప్లీట్ డయాగ్రామ్ అనేది సో కంప్లీట్ అవుతుంది అనమాట. దానికి అటాచ్ చేయవలసిన డయాగ్రామ్ ఏది అనేది మనం సో సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మనకి జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్. ఓకేనా? సో ఇది మనకి చాలా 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 ఈజీగా చేసేవచ్చు. జస్ట్ మీ దగ్గర సో పెన్ ఆర్ పెన్సిల్ కానీ ఉన్నట్లయితే చాలా ఈజీగా చేయగలుగుతారు. ఫైనల్ ఎగ్జామినేషన్లో మీరు క్వశ్చన్ పేపర్ ఏదైతే ఉంటుందో దాని మీద మీరు డ్రా చేసుకొని సో చేసుకున్నట్లయితే చాలా చాలా ఈజీగా మీరు చేయగలుగుతారు. So first of all students, మీకు నేను చెప్పేది ఏంటంటే జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్ చేసేటప్పుడు మనకి సో అనదర్ పిక్చర్ ఏదైతే ఆ పార్ట్ ఉంటుందో అది సో యాజ్ it ఈస్గా చాలా దగ్గర పోలికలతో ఆప్షన్స్లో మనకి ఇవ్వటం జరుగుతుంది. సో మనం జాగ్రత్తగా చూస్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. కన్ఫ్యూజ్ అనేది అవ్వకూడదు, తొందరపడకూడదు. సో అలాంటప్పుడు మనం సో కరెక్ట్ ఆన్సర్ అనేది మనం తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం లెసన్స్లోకి అయితే వెళ్దాం. సో ఈ లెసన్లో మనకి సో ఎటువంటి డయాగ్రామ్స్ వస్తాయి ఏంటనేది మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా, ఇక్కడ మనకి సో క్వశ్చన్ డయాగ్రామ్ అనేది ఏదైతే ఉందో సో ఇది మనకి క్వశ్చన్ ఫిగర్ అనమాట. సో ఈ ఫిగర్ లో మనకి ఈ డయాగ్రామ్ అయితే మనకి ఇవ్వటం అయితే జరిగింది. సో ఈ డయాగ్రామ్ కి మ్యాచ్ అయ్యే ఫిగర్స్ అనేవి మనకి ఏంటంటే సో ఈ ఆప్షన్స్ లో మనకి ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు మనం ఏంటంటే ఈ డయాగ్రామ్ అని మనం కంప్లీట్ చేసుకోవాలి. మేజర్ పార్ట్స్ లో మనకి ఏంటంటే స్క్వేర్ అనేది ఎక్కువగా ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత మనకి రెక్టాంగులర్, ఆ తర్వాత మనకి సర్కిల్, ఇలా మనకి ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఇవ్వబడిన డయాగ్రామ్ ఏదైతే ఉందో అది first of all A geometrical figure అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు ఏంటంటే మీరు ఆన్సర్ అనేది చేయగలుగుతారు. సో ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే సో ఈ డయాగ్రామ్ అనేది మనకి ఎగ్జాక్ట్గా స్క్వేర్ అనేది అవుతుంది కాబట్టి సో ఈ డయాగ్రామ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కంప్లీట్ అయితే చేసుకుందాం. ఒకసారి జాగ్రత్తగా చూడండి, ఇక్కడ నేను ఈ డయాగ్రామ్ కంప్లీట్ చేస్తున్నాను. సో కంప్లీట్ చేసేటప్పుడు మనకి ఇక్కడ చూడండి, ఈ ప్లేస్ అనేది మనకి ఇక్కడ సో ప్లేస్ అనేది ఖాళీగా ఉంది. సో ఇది మనకి ఈ డయాగ్రామ్ అనేది రావాలన్నమాట. సో జాగ్రత్తగా మనకి యాజ్ it is గా చూసుకుంటే సో ఇక్కడ నేను రెడ్ కలర్ లో ఏదైతే మార్క్ చేశానో ఆ డయాగ్రామ్ మనకి ఎగ్జాక్ట్ గా ఎక్కడ ఉందమ్మా? సో ఆప్షన్ బి అనేది మనకి సో ఆన్సర్ అనేది అవుతుంది. సో ఆప్షన్ బి అనేది మనం రైట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. గైస్ క్లియర్ గా మీకు అర్థమైంది కదా నేను ఏం చేస్తున్నాను. సో ఈ విధంగా చాలా ఈజీగా మీరు ఆన్సర్స్ అనేవి చేయగలుగుతారు. ఓకే, సో క్వశ్చన్ నెంబర్ 2 అనేది మనం ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. అట్ that same time ఇక్కడ కూడా మనకి స్క్వేర్ అనేది ఇవ్వటం జరిగింది కాబట్టి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ స్క్వేర్ అనేది ఏది ఉందో దాన్ని మనం కంప్లీట్ చేసుకుందాం. ఓకే, సో నేను ఇక్కడ జాగ్రత్తగా చూడండి, సో కంప్లీట్ చేస్తున్నాను. సో మీరు ఫైనల్ ఎగ్జామినేషన్స్కి వెళ్ళేటప్పుడు సో పెన్తో పాటు పెన్సిల్స్ కూడా పట్టుకుని వెళ్ళండి. సో పెన్సిల్స్ అనేవి మనకి ఓఎంఆర్ షీట్స్లో మనం సో బబ్లింగ్ చేయడానికి వాడకూడదు, కానీ సో మీరు ఈ డయాగ్రామ్స్ అనేవి కంప్లీట్ చేసుకునేటప్పుడు అయితే మీరు అక్కడ యూస్ చేయొచ్చు. సో ఎగ్జామినేషన్ సెంటర్లో మీకు పెన్సిల్స్ అనేవి ఎలవ చేయలేకపోయినట్లయితే సో ఏదైతే క్వశ్చన్ పేపర్ ఉంటుందో దాని మీద మీరు ఆన్సర్స్ అనేవి ఏ విధంగా చేసుకోవచ్చు. ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో డయాగ్రామ్ 2 అనేది సో ఇక్కడ నేను ఏదైతే డ్రా చేశానో సో ఈ ప్లేస్ ఇది అనేది మనకి ఏంటంటే ఆన్సర్ అనేది అవుతుంది. So as it is diagram మనకి సో ఎక్కడుంది ఏంటనేది మనం చూసుకోవాలి. సో సెకండ్ వన్ ఒకసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో ఆప్షన్ ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఆప్షన్ ఏ అనేది సో ఇక్కడ నేను ఏదైతే డ్రా చేశానో ఆ డయాగ్రామ్ అనేది అవుతుంది. సో గైస్ క్లియర్గా మీకు అర్థమవుతుంది కదా. సో ఈ విధంగా మనం ఏంటంటే జామెట్రికల్ ఫిగర్స్ని సో ఆన్సర్స్ అనేవి చెయ్యాల్సి అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం సో థర్డ్ వన్ ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే ఇక్కడ కూడా స్క్వేర్ అనేది ఉంది. సో స్క్వేర్ ని మనం ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసినట్లయితే మనకి సో ఈ ప్లేస్ అనేది మనకి కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇదే కదా మనకి ఇప్పుడు సో ఆ నెక్స్ట్ పార్ట్ అనేది. సో ఈ పార్ట్ అనేది ఎక్కడ ఉంది అనేది మనం ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఇక్కడ మనకి ఆప్షన్ సిలో మనకి రావటం అయితే జరుగుతుంది. సో అది మనకి ఆన్సర్ అనేది అవుతుంది. ఈ విధంగా మనం చేయాల్సి అనేది ఉంటుంది. మీరు అక్కడ ఎగ్జామినేషన్ పేపర్ మీద కూడా ఈ విధంగా డ్రా చేసుకొని సో ఈజీగా ఆన్సర్ని మీరు ఫైండ్ అవుట్ అనేది చేయొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ మనకి ఆప్షన్ 4 చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి ఎగ్జాక్ట్ స్క్వేరే కాబట్టి సో మనకి ఈ డయాగ్రామ్ అనేది మనకి రావటం అయితే జరుగుతుంది, రైట్. సో ఈ డయాగ్రామ్ రావటం జరుగుతుంది కాబట్టి ఎగ్జాక్ట్గా ఈ డయాగ్రామ్ మనకి ఎక్కడ ఉంది? సో ఆప్షన్ బి అనేది మనం ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే దీన్ని అలా యాజ్ it is ఇక్కడ పెట్టినట్లయితే మనకి ఆ స్క్వేర్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి సో ఆప్షన్ 4 మనకి ఆన్సర్ ఏమవుతుందమ్మా? ఆన్సర్ బి అనేది మనకి సో ఆన్సర్ అనేది అవుతుంది అనమాట.
అండ్ నెక్స్ట్ మనం ఫిఫ్త్ వన్ ఒకసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి. చేసినట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ ఏదైతే స్క్వేర్ ఉందో ఈ స్క్వేర్ని మనం కంప్లీట్ చేసేటప్పుడు సో చాలా మంది ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసి యాజ్ it is diagram మనకి లేదని చెప్పేసి సో వాళ్ళు ఏంటంటే భ్రమపడుతుంటారు అనమాట. సో ఎగ్జాక్ట్ ఇప్పుడు ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే సో ఇదే డయాగ్రామ్ని మనం సో ఈ మాత్రం లైన్స్ అనేది డ్రా చేసి సో ఇప్పుడు మనం ఇక్కడ లైన్ అనేది ఇలా డ్రా చేసుకున్నట్లయితే సో ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, ఇక్కడ డ్రా చేస్తున్నాను. సో ఈ డయాగ్రామ్ మనకి ఎక్కడ ఉంటుంది? సో చూడండి అమ్మా, so as it is diagram మనకి ఎక్కడ ఉంటుంది? సో ఇక్కడ నేను డ్రా చేస్తున్నాను కదా, సో ఈ డయాగ్రామ్ ఆప్షన్స్లో ఒకసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అర్థమవుతుంది. సో ఫిఫ్త్ వన్ ఆన్సర్ మనకి ఏమవుతుంది? సో ఆప్షన్ బి అనేది మనకి సో ఫిఫ్త్ వన్ ఆన్సర్ అనేది అవ్వటం అయితే జరుగుతుంది కాబట్టి సో ఆప్షన్ బి అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ వన్ ఒకసారి జాగ్రత్తగా చూద్దాము. So sixth diagram. So sixth diagram మీరు ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే సో ఇంతకుముందు మీకు ఏ విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేశానో అదే మీరు జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ డయాగ్రామ్ అని కంప్లీట్ చేయడానికి జస్ట్ ఒక లైన్ డ్రా చేసుకున్నట్లయితే సో ఇక్కడ ఏదైతే ఈ పార్ట్ అనేది ఉందో సో ఈ పార్ట్ మనకి సో ఆన్సర్ అనేది అవుతుందన్నమాట. సో ఎగ్జాక్ట్ పార్ట్ మనకి ఎక్కడుందమ్మా? సో జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో ఈ పార్ట్ అనేది ఎగ్జాక్ట్గా ఆప్షన్ ఏ అనేది ఉంది కాబట్టి సో ఆప్షన్ ఏ అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది. ఓకేనా? సో ఎక్కడ మీరు కన్ఫ్యూజ్ అనేది అవ్వద్దు. సో ఒకటికి రెండు సార్లు మీరు జాగ్రత్తగా సో చూసుకున్నట్లయితే చాలా ఈజీగా మీరు చేయగలుగుతారు అనమాట. ఎక్కడ కూడా మీరు కన్ఫ్యూజ్ అనేది అవ్వద్దమ్మా. సో అయిపోయినట్లయితే సో తప్పు పెట్టడం జరుగుతుంది. సో చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యేటప్పుడు సో ఆప్షన్ ఏకి బదులు ఆప్షన్ ఏ బి అని టిక్ చేస్తుంటారు. సో ఇటువంటి కన్ఫ్యూజన్ అనేది మీకు ఎక్కడ అవసరం లేదు. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సో సెవెంత్ వన్ ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఇక్కడ నేను డయాగ్రామ్ అని కంప్లీట్ చేస్తున్నాను. సో కంప్లీట్ చేసిన తర్వాత సో పార్ట్ 1 ఇదైనట్లయితే సో పార్ట్ 2 అనేది మనకి ఏ విధంగా ఉంది? సో ఈ విధంగా మనకి ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది పార్ట్ అన్నమాట. సో ఎగ్జాక్ట్ డయాగ్రామ్ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే సో ఒకసారి చూడండి, ఆప్షన్ ఏ అనేది మనకి యాజ్ it ఈజ్గా ఉంది. ఎక్కడ మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం కూడా ఉండదు అనమాట. ఇలా డ్రా చేసుకోవడం వల్ల మనకు ఉండే మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం అనేది ఎక్కడ మీకు ఉండదు. ఓకేనా? అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సో ఎయిత్ వన్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఆప్షన్ 8 అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఇక్కడ నేను డయాగ్రామ్ ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. చేసినట్లయితే మనకి సో ఈ డయాగ్రామ్ అనేది మనకి రావాలి. సో ఎక్కడ వస్తుంది? So as it is diagram అనేది ఇక్కడ కూడా మనకి ఆప్షన్ ఏ అనేది యాజ్ it is ఉంది కాబట్టి ఆప్షన్ ఏ అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుంది, రైట్? సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సో నైన్త్ వన్ ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ నేను ఈ డయాగ్రామ్ నేను కంప్లీట్ చేస్తున్నాను. సో ఇక్కడ లైన్ అనేది నేను కంప్లీట్ చేసినట్లయితే సో ఈ డయాగ్రామ్ అనేది సో యాజ్ it ఈజ్గా మనకి ఎక్కడ ఉంటుంది ఏంటని చూడాలి, ఓకేనా? సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సో ఇక్కడ నేను డ్రా చేశాను కదా, ఈ డయాగ్రామ్ మనకి సో పార్ట్ 2 అవుతుంది. సో పార్ట్ 2 అవుతుంది కాబట్టి ఇక్కడ మీరు చాలా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో నైన్త్ వన్కి మీరు జాగ్రత్తగా ఆన్సర్ అనేది చేయగలుగుతారు. సో చాలా దగ్గర దగ్గర మనకు ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. Option A and option C, so రెండు చూసుకున్నట్లయితే రెండు కూడా ఒకలాగే ఉన్నాయి. సో ఇక్కడ ఈ పరిస్థితుల్లో చాలా మంది స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో మనం సైజెస్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలమ్మా. చూసుకున్నట్లయితేనే సో ఎగ్జాక్ట్ ఆన్సర్ అనేది మనం పెట్టగలుగుతాం. సో ఇక్కడ దీనికి మనకి ఆన్సర్ ఏమవుతుంది? సో ఆప్షన్ ఏ అనేది అవుతుంది. Because ఎందుకంటే సో ఎగ్జాక్ట్ సైజ్ అనేది దీనికి ఫిట్ చేసినట్లయితే మనకి కరెక్ట్ అవుతుంది అనమాట. ఈ రెండు డయాగ్రామ్స్ ఏదైతే ఉందో option A and option C రెండు కూడా మనకి యాజ్ it is డయాగ్రామ్సే. So ఎక్కడ కూడా మనకి తేడా అనేది లేదు. కాకపోతే ఎక్కడ మనకి తేడా వస్తుంది? సో ఇక్కడ సైజ్ అనేది ఏది ఉందో ఆ సైజ్ దగ్గర మనకి తేడా వస్తుంది కాబట్టి సో అది మీరు జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇది మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఓకే స్టూడెంట్స్, రన్నింగ్ లో మీకు ఏవైతే 3-4 బిట్స్ అనేవి సో ఇవ్వటం జరిగింది, అవి హోంవర్క్స్ కింద అయితే మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. సో వాటిని సాల్వ్ చేసి కామెంట్ లో మీరు కామెంట్ అయితే చేయండి. అట్ that same time మనం ఏదైతే ఆన్లైన్ కోర్సెస్ అయితే మనం పబ్లిష్ చేయడం అయితే జరుగుతుందో, సో ఇప్పుడు మనకి ఏదైతే 40 డేస్ ఉంటుందో 40 డేస్కి సంబంధించి ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే సో మీకు కేవలం 999 రూపాయలకే మీకు ఎన్రోల్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అట్ that same time జనవరిలో మనకి ఆన్లైన్ కోర్సెస్ అనేవి స్టార్ట్ అవుతాయి కాబట్టి సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి సో ఎప్పటికప్పుడు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే.